Welcome back to Nation Today. Chamala Kiran Kumar Reddy ఈ పేరు ఇప్పుడు భువనగిరి parliament లో బాగా వినిపిస్తున్న పేరు. Congress పార్టీలో అంకిత భావంతో నిబద్ధత కలిగిన నాయకునిగా కిరణ్ కుమార్ రెడ్డికి పేరుంది. యువజన Congress రాష్ట్ర, జాతీయ స్థాయిలలో రాహుల్ గాంధీ టాస్క్ ఫోర్స్ టీంలో పనిచేసి ప్రస్తుతం Telangana ప్రదేశ్ Congress కమిటీలో కీలక నేతగా ఎదిగారు చామల. ఆయన స్వస్థలం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తి నియోజకవర్గం అయిన శాలిగౌరారం మండలం. 2007లోనే ఉన్నత చదువుల అనంతరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు కిరణ్ కుమార్ రెడ్డి. అప్పట్లో ఆయన స్థానిక మండలం అయిన శాలిగౌరారం జడ్పీటీసీగా పోటీ చేయాలని తలచినప్పటికీ స్థానిక పరిస్థితుల రీత్యా పార్టీ సీనియర్లకు అవకాశం ఇవ్వాలని కోరితే ఆ కోరిక మేరకు పోటీ నుంచి విరమించుకున్నారు. తర్వాత రాష్ట్ర యువజన Congress కార్యదర్శిగా పనిచేసి అనతి కాలంలోనే జాతీయ యువజన Congress ప్రధాన కార్యదర్శిగా ఎదిగారు. 2009లో నకిరేకల్ అసెంబ్లీ టికెట్ ఆశించినప్పటికీ డీలిమిటేషన్ కారణంగా నియోజకవర్గం ఎస్సీ అభ్యర్థికి రిజర్వ్డ్ కావడం, అలాగే ఆయన సొంత మండలం తుంగతుర్తిలో కలవడం, అది కూడా ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో అప్పుడు ఆయనకు పోటీ చేసే అవకాశం దక్కలేదు. తర్వాత 2009లో ఆయన భువనగిరి MP స్థానం అడిగినా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల రీత్యా ఆయన పార్టీలో యాక్టివ్ గా లేరు. కొంతకాలం తర్వాత ఢిల్లీలో ఆయన సొంత మిత్రులు అలాగే రాహుల్ గాంధీ చొరవతో 2017లో మళ్లీ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో తిరిగి పార్టీలో యాక్టివ్ గా మారారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్నారు కిరణ్. దానికి తోడు సీఎం Revanth రెడ్డితో ఆయనకున్న సాన్నిహిత్యం ఆయనను Revanth Reddy టీంలో కీలక నేతగా ఎదిగేలా చేసింది. రేవంత్ చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని చామల కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరుండి ఏర్పాట్లు చూస్తున్నారు. ప్రస్తుతం ఆయన పిసిసి ఉపాధ్యక్షుడిగా, మీడియా అండ్ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో Congress పార్టీ గెలుపు కోసం ఆయన కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆయనకు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించిన అనుభవం సైతం ఉంది. భువనగిరి parliament పరిధిలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా ఆయన సొంత నియోజకవర్గమైన తుంగతుర్తిలో Congress గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఇవన్నీ అధిష్టానం దృష్టిలో కూడా ఉన్నాయి. మొన్న జరిగిన కర్ణాటక ఎన్నికల్లో సైతం ఆయనకు ఇచ్చిన బాధ్యతలను విజయవంతంగా నిర్వహించిన తీరుకు గాను ఏఐసిసి, పిసిసి పెద్దల నుంచి ఆయనకు మంచి మార్కులే పడ్డాయని సమాచారం. అయితే ఆయన ఈసారి భువనగిరి parliament టికెట్ ఆశించి గత కొద్ది నెలల నుంచి విస్తృతంగా parliament పరిధి మొత్తం తిరుగుతూ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు. కార్యకర్తల నుంచి, జనాల నుంచి మంచి స్పందన రావడంతో టికెట్ నాదే, గెలుపు నాదే అనే ధీమాతో ఉన్నారు. ముఖ్యంగా ఆయన అనుచరులు, అభిమానులు ప్రధానంగా చెప్పేది ఏంటంటే parliament పరిధిలోని అందరు ఎమ్మెల్యేలతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయని, మంచి సపోర్ట్ కూడా ఉందని తెలుపుతున్నారు. అధిష్టానం ఆశీస్సులు సైతం నిండుగా ఉన్నాయని సమాచారం. ఈసారి ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ వస్తుందని, 2 లక్షల మెజారిటీతో ఆయన గెలుస్తారని ఆయన అనుచరులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే భువనగిరి parliament నుండి చాలా మంది నేతలు టికెట్ కోసం వారి వారి ప్రయత్నాల్లో ఉన్నారు. అందులో భాగంగా భువనగిరి ఎమ్మెల్యే కంభం అనిల్ రెడ్డి కుమార్తె చల్లా తేజ, బీసీ కోటాలో సూర్యాపేట జిల్లా Congress పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది భువనగిరి MP టికెట్ ను ఆశించే జాబితాలో ఉన్నారు. అయితే ఇటీవల సీఎం Revanth Reddy ఇంట్లో జరిగిన ఈసీ మీటింగ్ లో రాష్ట్రానికి చెందిన 10 parliament స్థానాలను ఖాయం చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ఆల్మోస్ట్ కిరణ్ కుమార్ రెడ్డి పేరు భువనగిరి parliament స్థానానికి ఖాయం చేసినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం పార్టీ కోసం ఇన్నేళ్లుగా కష్టపడ్డ తనకే తప్పకుండా ఈసారి భువనగిరి parliament టికెట్ లభిస్తుందని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న Congress పార్టీ పెద్దలైన జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, రామరెడ్డి, దామోదర్ రెడ్డి, ఇతర సీనియర్ నాయకుల, ఎమ్మెల్యేల మద్దతు తనకు ఉంటుందని నమ్మకంతో ఉన్నారు. అందరినీ కలుపుకొని వెళ్లి వారి సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు తీసుకుంటూ ముందుకు వెళతానని చామల చెబుతున్నారు. టికెట్ లభిస్తే గెలుపు ఖాయమని భావిస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి parliament టికెట్ లభిస్తుందా లేదా అనేది తెలియాలంటే కొంతకాలం వేచి ఉండక తప్పదు మరి. For more updates, please do subscribe Nation Today.